తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా జనసేన తరపున పోటీ చేస్తున్న బత్తుల బలరామకృష్ణ ప్రచారం జోరుగా సాగుతోంది. విద్య, వైద్యం, ఉపాధి ప్రధాన ఎజెండాగా తాను పనిచేస్తానని బత్తుల బలరామకృష్ణ చెప్పారు. తాను ఒక సామాన్య వ్యవసాయ కుటుంబ నేపథ్యంలో నుంచి వచ్చానని, తనకు ప్రజల కష్టాలు తెలుసని ఆయన తెలిపారు. జనసేనతోనే రాజానగరం అభివృద్ధి చెందుతుందని, బత్తుల బలరామకృష్ణను ప్రజలంతా భారీ మెజార్టీతో గెలిపించాలని జనసేన నేత అడప శ్రీనివాస్ చెప్పారు. రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో జనసేన అభ్యర్థి బత్తుల రామకృష్ణ నడిపిస్తారని ధీమా వ్యక్తం చేస్తున్న జనసేన సీనియర్ నేత అడప శ్రీనివాస్తో మా ప్రతినిధి Satish face to face.
Andhra Pradesh రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి కేవలం 9 రోజులు మాత్రమే మిగిలింది. ప్రస్తుతానికి ఎన్నికల ప్రచారం అయితే మాత్రం ప్రతి చోట కూడా జోరుగా సాగుతుంది. అయితే మనం తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో ఉన్నాము. రాజానగరం నియోజకవర్గం నుంచి ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ అయితే మాత్రం బరిలో ఉన్నారు. ప్రచారం కూడా జోరుగా సాగిస్తున్నారు. ప్రస్తుతానికి అయితే మాత్రం రాజానగరం నియోజకవర్గంలో బత్తుల ప్రచారం ఏ విధంగా సాగుతుందనే అంశం మనకు వివరించేందుకు జనసేన సీనియర్ నేత అడప శ్రీనివాస్ ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం. సార్ నమస్తే, చెప్పండి. అయితే ఇప్పుడు రాజానగరం నియోజకవర్గంలో బత్తులకు సంబంధించి ప్రచారం ఏ విధంగా సాగుతుంది?
చాలా ప్రచారం అంటే ఇవాళ బడుగు బలహీన వర్గాలు కావచ్చు, దళితులు కావచ్చు, అందరూ కూడా బత్తుల ఫ్యామిలీకి మనం భరోసాగా ఉండాలి, బత్తుల ఫ్యామిలీని అసెంబ్లీకి పంపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా నీరాజనాలు పలుకుతూ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా పూల వర్షం కురిపిస్తూ వాళ్ళ అభిమానాన్ని చాటుతూ ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా బలరామకృష్ణ అనే వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళాలి, భారీ మెజార్టీతో నగ్గించాలని చెప్పేసి 3 మండలాల్లో కూడా బలరామకృష్ణ గారిని వాళ్ళ స్వాగతించడం చాలా సంతోషంగా ఉంది. ఒక జనసేన నాయకుడిగా ఎంత వేవును సృష్టించినట్టు బలరామకృష్ణ గారి ఫ్యామిలీకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలిపాను. ఎందుకంటే బలరామకృష్ణ గారు స్థానిక రైతు కుటుంబం నుంచి పుట్టినటువంటి ఒక చిన్న పార్టీ వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏదో ఒక సంవత్సరంలో అతను ఒక ఏ జనసేన ఇన్ఛార్జ్ కాకుండా ఓన్లీ ఒక జనసేన సభ్యత్వం తీసుకుని పవన్ కళ్యాణ్ దగ్గర జాయిన్ అయ్యి 2 సంవత్సరాల్లో ప్రజలు ఎంతోమంది బడుగు బల అన్ని రకాల కులాలతో కూడా మతాలతో అన్ని రకాలతో కూడా కలిసి ఇవాళ మమేకమైపోయాడంటే ఇవాళ రాజానగరం నియోజకవర్గం చేసుకుని చాలా గొప్ప అదృష్టంగా భావించాలి. ఇలాంటి నాయకుడు ఎప్పటికీ రాజానగరం నియోజకవర్గం చూడలేదు, చూడబోవం కూడా. ఇవాళ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అవ్వచ్చు, వాళ్ళ వెంకటలక్ష్మి గారు నిజంగా ఆవిడ దేవత. నిరంతరం పొద్దున ఉదయం 6 లెగిసిన కాడి నుంచి రాత్రి 11:30 దాకా పాదయాత్రలు చేయడం, ప్రజలకి వాళ్ళ కష్ట నష్టాలన్నీ తెలుసుకోవడం, మళ్ళీ రివ్యూ చేసుకుని ఏ విధంగా హెల్ప్ చేయాలి ఏంటి అనేది కూడా చేయడం. దాంతోపాటు ఆవిడే కాకుండా వాళ్ళ పాపలు, వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు కూడా ఒక మండలంలో వాళ్ళ మిస్సెస్ వెంకటలక్ష్మి గారు, ఒక మండలంలో పెద్ద అమ్మాయి, ఒక మండలంలో చిన్న అమ్మాయి, అలాగే వాళ్ళ అల్లుడు ఇయ్యంకుడు, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం రాజానగరం నియోజకవర్గం ప్రతి గ్రామాన్ని ప్రతి గడప దాటని గడపలేదు.
మనిషిని టచ్ అయిన మనిషిని లేదు. అన్ని రకాల ఇవాళ నిజంగా రాజానగరం నియోజకవర్గంలో అయితే అబ్బాయి చాలా గొప్పగా ఆనందంగా ఉంది నాకు జనసైనికుడిగా.
అయితే ప్రస్తుతం చూసుకుంటే కనుక ఉమ్మడి మేనిఫెస్టో అయితే విడుదలైంది. మొదట వైసీపీ మేనిఫెస్టో విడుదలైంది, ఇప్పుడు ప్రస్తుతానికి ఉమ్మడి మేనిఫెస్టో అయింది. మేనిఫెస్టో విడుదలైన తర్వాత ఎటువంటి వే ఉంది అసలు?
అసలు మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత ఈ వృద్ధులకు పెన్షన్ కావచ్చు, 4,000 రూపాయలు ఇవ్వడం, అలాగే ఉచితంగా మహిళలు ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ బస్సు మీద ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇక్కడి నుంచి విజయవాడ కాదు, ఏలూరు, అమరావతి, మన రాష్ట్రం అంతా కూడా ఫ్రీగా తిరిగినా కూడా ఇవాళ మహిళలకి గొప్ప వరంగా భావించాలి. అలాగే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అనేది కూడా చాలా, ఎందుకంటే వంటింట్లో ఆడవారు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనే దానికి ఇవాళ 3 సిలిండర్లు కూడా ఎంతో రకమైన ఉత్తేజాన్ని కలిగించింది. అలాగే ఈ అన్ని రకాల విద్యార్థుల భవిష్యత్తు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, రైతులకి అది ఇవాళ బలరామకృష్ణ గారు సొంతంగా చెప్పాలంటే అతను రైతులకి త్రాగడానికి నియోజకవర్గంలో గోదావరి జలాలు దగ్గరగా ఉన్నా కూడా ఇవాళ నీరు, మంచినీరు అందించలేని వ్యవస్థలో ఈ అధికార పార్టీ నాయకులు ఏదో అధికారంలోకి వచ్చి వాళ్ళు సంపాదించుకున్నారు తప్ప సామాన్య మానవుడి కల్లా కూడా తాగడానికి గుక్కు నీళ్ళు కూడా డెవలప్ అయ్యారు. బలరామకృష్ణ గారు మాత్రం ఒకటే హామీ ఇచ్చాడు, మీ ప్రతి ఇంటికి కూడా గోదావరి నదిని అందిస్తాను. అలాగే విద్యార్థుల భవిష్యత్తుని ఇవాళ అంధకారంలో గంటేసిన అధికార పార్టీ జక్కంపూడి రాజా అనే వ్యక్తి, ఎందుకంటే అతను కాపు కార్పొరేషన్ చైర్మన్ పదవి తీసుకున్నాడు. తీసుకుని ఒక్క విద్యార్థిని కూడా విదేశీ విద్యకు పంపలేని అసమర్థుడు. ఒక కాపులకే కాదు, ఒక ఎస్సీ విద్యార్థులు కావచ్చు, బీసీ విద్యార్థులు కావచ్చు, వీళ్ళెవరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించలేకుండా ఇక్కడ పూర్తిగా రాజానగరం నియోజకవర్గం అంధకారంలో గెంటేశాడు. కానీ బలరామకృష్ణ గారు దాన్ని కూడా ఉద్దేశించి ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే నేను ఎన్ఆర్ఐలతో మంచి మిత్రత్వ సంబంధాలు ఉన్నాయి, నేను ఖచ్చితంగా ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో మొత్తం అన్ని కులాల చదువుకున్న విద్యార్థుల భవిష్యత్తు అంతా తీర్చిద్దని చెప్పడం సంతోషంగా ఉంది.
అయితే గత 5 సంవత్సరాల నుంచి కూడా రాజానగరం నియోజకవర్గంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బందులను ప్రజలు ఎదుర్కొంటున్నారు?
రాజానగరం నియోజకవర్గంలో ఇబ్బందులంటే ఈ స్థానిక ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చిన తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేలు మేము పరిపాలిస్తున్నాం, మేము చాలా గొప్పగా పరిపాలన చేస్తామని చెప్పేసి అందరికీ కాళ్ళ ఏళ్ళ బ్రతిమలాడి మాకు ఒక అవకాశం ఇవ్వండి ఇవ్వండి అని ఇచ్చి అవకాశం ఇచ్చిన తర్వాత ఈ రాజానగరం నియోజకవర్గాల ప్రజలుకి ఏమీ వాళ్ళెవ్వరూ ఏమీ అభివృద్ధి చెందలేదు. కానీ మా స్థానిక ఎమ్మెల్యే గారు మాత్రం కొండలు దోసేయడంలో అభివృద్ధి చెందారు, అలాగే ఇసుకని అమ్మేసుకోవడంలో అభివృద్ధి చెందారు, అలాగే చెరువుల మట్టిని అమ్మేసుకోవడంలో అభివృద్ధి చెందారు, కాలువలు మట్టిని అభివృద్ధి చెందడం అమ్మారు, ఆవ భూములు స్కాములు అభివృద్ధి చెందారు, వాళ్ళ కుటుంబీకులే అభివృద్ధి చెందారు తప్ప, వాళ్ళ ముగ్గురు ఎమ్మెల్యేలే అభివృద్ధి చెందారు తప్ప ఈరోజు స్థానికంగా వాళ్ళ దగ్గర ఎవరైతే వైసీపీలో ఉన్న సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళు కూడా ఏదో చిన్న చిన్న కాంట్రాక్ట్లను చేసి వాళ్ళ బిల్లులు కూడా ఒక వాళ్ళ వైసీపీ కార్యకర్తలే అన్యాయంలో పోయారు. ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో ఇంకా మామూలుగా మనుషులు అయితే మాత్రం భయభ్రాంతులుగా గురవుతున్నారు. దాంతో ఏ విధంగా పోల్చుకోవాలంటే ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో ఎక్కడన్నా కూడా మహిళలు ఫ్రీగా తిరగాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలి కూడా భయభ్రాంతులు అయిపోయే స్థితిలోకి వచ్చింది. ఎందుకంటే వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా బ్లేడ్ బ్యాచ్, రాజానగరం నియోజకవర్గంలో గంజాయి బ్యాచ్, అలాగే భూ కబ్జాలు, క్రికెట్ బెట్టింగ్ మాఫియా, వీళ్ళందరూ కూడా వ్యసనాలకి విద్యార్థులు యువతంతా వ్యసనాలకి లోనైపోయారు. వీళ్ళు వ్యసనాలకి లోనైపోయి డబ్బులు ఎప్పుడైతే ఉద్యోగాల అవకాశాలు లేవో డబ్బులు లేకపోవడం వల్ల ఈ రకంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పడి వాళ్ళ బ్లేడ్ బ్యాచ్ ఎన్ని రకాలుగా ఎవరన్నా తొమ్మిది దాటితే ఒక ఫ్యామిలీ వెళ్తే కనుక మెడలో చైన్ లాగేయడాలు, తాళ్ళు లాగేయడాలు, ఎక్కడన్నా ఫంక్షన్కి వెళ్తే టార్గెట్ చేసి బ్లేడ్తో చీడేయడాలు, చాలా ఇబ్బందులుగా గురయ్యాం. ఖచ్చితంగా ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ విధమైన ఈ దుర్మార్గపు చర్యలు చేపట్టే తప్ప గతంలో రవీంద్ర గారు పరిపాలించారు, పెందుర్తి వెంకటేష్ పరిపాలించారు, ఎక్కడా కూడా క్రైమ్ కేసులు నమోదవ్వలేదు. ఈ బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు రాజానగరం నియోజకవర్గంలో మాత్రం లేవు. ఖచ్చితంగా దీన్ని పూర్తిగా నిర్మూలించాలి, అరికట్టాలంటే కనుక బత్తుల బలరామకృష్ణ గారుకి రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి ఎన్నికవుతే కనుక ఇలాంటి అన్నిటిని కూడా ఖచ్చితంగా చెక్ పెడతాడు. ఇలాంటి ఎక్కడ రాజానగరం జరగకుండా చూస్తాడు.
అంటే బత్తులు గెలిచిన వెంటనే రాజానగరం నియోజకవర్గంలో ప్రధానంగా ఏ సమస్యపై దృష్టి పెడతారు? వెంటనే గెలిచిన వెంటనే ఏం తీరుస్తారు?
ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారు గెలిచిన వెంటనే మంచినీరుని ప్రజలకి సురక్షంగా మంచినీళ్ళు గోదావరి జలాలు అందిస్తాడు. తర్వాత ఎవరైతే ఉద్యోగం లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు. అలాగే వైద్య విషయంలో చాలామంది కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునే ఇబ్బందులు వాళ్ళకి అందరికీ కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ఇప్పుడు అతనే ఉన్నాడు, అతను మానవత మంచితనంతో ఇలా అతను ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ రాకుండా, ఎమ్మెల్యే టికెట్ రాకుండా 3 మండలాలకి 3 అంబులెన్స్ ఇచ్చి ఎన్నో ప్రజలకి, గర్భిణీలు కావచ్చు, యాక్సిడెంట్ లేని అందరికీ కూడా ఇవాళ అన్ని రకాల సహకారం చేయడు. ఇలాంటి వ్యక్తి వైద్యం ఫ్రీగా అందిస్తాడు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నేను అధికారంలోకి వస్తే వైద్యం ఫ్రీగా చేస్తాను. గవర్నమెంట్ హాస్పిటల్స్లో చాలామంది స్టాఫ్ లేకపోవటం, దాని తగ్గ ల్యాబ్ ఎక్విప్మెంట్ లేకపోవడం, ఏ విధమైన ఇప్పుడు చాలామంది ఈ వెనుకబడిపోయినాయి, ఇవన్నీ అభివృద్ధి లేక, ఇవన్నీ డబ్బులు లేక ఎక్కడికక్కడే పిహెచ్సీలు అన్నీ కూడా కనుమరుగైపోయినాయి. ఇలాంటివన్నీ కూడా అభివృద్ధి చెందిస్తే, దీనికి సంబంధించిన ఫండ్స్ తీసుకొచ్చి ఇవన్నీ అభివృద్ధి చెందిస్తే ఖచ్చితంగా వైద్యం కూడా ఫ్రీగా అవుద్ది. ఎక్కడికి ఈ పేద ప్రజలు ఎక్కడికి కూడా రాజమండ్రి వరకు వెళ్ళకలేక రాజానగరం నియోజకవర్గంలో వైద్యం కూడా ఉచితంగా జరిపిస్తాడని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. మేము కూడా నమ్మకం కలిగింది మాకు కూడా.
చివరిగా బత్తుల రాజానగరం నియోజకవర్గంలో ఎంత మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉంది? ఏ విధంగా ఉండబోతుంది?
బత్తుల మెజార్టీని అంచనాలకు మించే కనపడుతుంది. ఎందుకంటే ఇవాళ ఎక్కడికి వెళ్ళినా జనసంద్రోహం ఆయన్ని చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక కమ్యూనిటీ కాదు, ఒక మతం కాదు, ఒక ఎస్సీల నుంచి బీసీల నుంచి ఈ రాజానగరం నియోజకవర్గంలో సుమారుగా ఈ వారం రోజుల్లో నా ఉద్దేశం 15,000 మంది వైసీపీని వీడి జనసేనలోకి రావడం ఎంత అది రేపొద్దున ఎంత వేవును సృష్టిస్తుందో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా 50,000 పై మాట అనుకుంటున్నాం, 50,000 పైనే మెజార్టీ. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎవరితో వైసీపీ పార్టీ ఈ రాజా ఉన్నాడో ఇతని డిపాజిట్లు కూడా గల్లంతయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇతను స్థానిక ఓడిపోతాడు. బలరామకృష్ణకి అదృష్టం ఏంటంటే స్థానికంగా రాజానగరం నియోజకవర్గం స్థానికుడు, ఆధ్యాత్మికవేత్త, పేద ప్రజలకు ఉపయోగపడిన వ్యక్తి, కష్టాలు నష్టాలు తెలిసిన వ్యక్తి, ఒక రైతు కుటుంబం నుంచి ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకున్న వ్యక్తి. ఖచ్చితంగా రైతులకి రేపొద్దున్న నీరు ఇవ్వడంలో సాగునీరు, ఎగునీరు, నీరు సంబంధించిన నీరు కూడా ఇస్తానని చెప్పడం, గిట్టుబాటు ధరలు కల్పిస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా రైతు కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా బలరామకృష్ణ గారు అయితే చేసి వస్తాడని చెప్పేసి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను ఆయన్ని.
ఇది పరిస్థితి. ప్రస్తుతానికైతే మాత్రం రాజానగరం నియోజకవర్గంలో బత్తుల ఒక వ్యవసాయ కుటుంబం నుంచి రావడం, రైతులందరికీ కూడా సాగునీరు, ప్రజలకు తాగునీరు ఇవ్వడంతో పాటు విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు అంశాలపై కూడా ప్రధానంగా దృష్టి పెడతారని చెప్తున్నారు. అయితే రాజానగరం నియోజకవర్గంలో మాత్రం అత్యధిక మెజారిటీతో కూడా బత్తుల విజయం సాధిస్తారని చెప్పి గెలుపు ధీమాను కూడా జనసేన నేత అడపా శ్రీనివాస్ అయితే మాత్రం వ్యక్తం చేస్తున్నారు.